ప్రియ దైవిక స్నేహితులార, ప్రభుక్రీస్తు శుభనామమున మిమ్ములను జూన్ నెల 17వ తేదీ 2025 దేవుని వాక్యం, దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ధ్యాన ప్రధాన అంశం దేవునికి మరియు మనిషికి మధ్యన ఉన్న గొప్ప తేడా ఏమిటి అంటే, దేవుని యొక్క దయ లోతైనది, పరిధులు లేనిది. ఇది గొప్ప శత్రువును కూడా క్షమించి, ప్రేమించి సహాయం చేస్తుంది. మనం మూడు ప్రధాన పోకడలు, ధోరణుల ప్రపంచంలో జీవిస్తున్నాం. అవి పోలిక, పోటీ మరియు అనుకరణ. ఇవి బాల్యం నుండే ప్రబలంగా ఉంటాయి. అది దేనికి సంబంధించినదైనా కావచ్చు. సాధారణ దుస్తుల గురించి కావచ్చు, విద్య గురించి కావచ్చు, అవకాశాలు, నైపుణ్యం, ప్రతిభ, తెలివితేటలు, సామర్థ్యం, సామాజిక స్థితి, డబ్బు సంపాదన, అధికారం, స్థాయి, ప్రజాదరణ, ఇవి ఏవైనా కావచ్చు. ఆ పోలిక, పోటీ మరియు అనుకరణ తత్వం ఎంతో ప్రబలంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా శ్రేష్టత మరియు పరిపూర్ణత కోసం ప్రయత్నిస్తారు. ఇతరులను అధిగమించాలని, ఓడించాలని, వారికంటే గొప్పగా ఉండాలని, చలామణి కావాలని. పోలిక చెయ్యటం, పోటీ పడటం, అనుసరించటం వాటంతట అవి తప్పు కాకపోవచ్చు. కానీ చాలాసార్లు ఈ పోల్చటం, పోటీ పడటం, అనుకరించటం అనే ధోరణులు ఎక్కువగా ప్రాపంచిక విషయాలకు, స్వార్థ ప్రయోజనాలకు, చెడు నడతకు దారితీస్తూ ఉండటం గమనించదగింది. దీని ప్రకారం గొప్ప కోసం అన్వేషణ, అందరికంటే పైచేయిగా ఉండాలి అనేటటువంటి ఆ పోకడ తరచుగా స్వార్థం, అసూయ, దురాశ, మోసం మరియు అవినీతిగా దిగజారిపోతూ ఉంటుంది.
ఇటువంటి సందర్భంలోనే ప్రభువు నేడు పోల్చటానికి, పోటీ పడటానికి, అనుసరించటానికి ఉత్తమమైన పరిపూర్ణమైన నమూనాను, మోడల్ను ప్రతిపాదిస్తున్నాడు. అదే తండ్రి అయిన దేవుడు. ప్రభువు అంటున్నాడు, పరలోక తండ్రి కనికరము కలవాడై ఉన్నట్లుగా, పరిపూర్ణమైన తండ్రిగా ఉన్నట్లుగా మీరు కూడా పరిపూర్ణంగా ఉండండి, కనికరము కలిగి ఉండండి అని. దేవుడు భిన్నమైనటువంటి మనస్తత్వాన్ని, పని తీరును, జీవిత విధానాన్ని, ప్రవర్తన శైలిని కలిగి ఉన్నాడు. ఆయన అత్యంత విధ్వంసక శత్రువును కూడా ప్రేమిస్తాడు, క్షమిస్తాడు. ఆయన తన వర్షాన్ని, సూర్య కాంతిని అందరిపై, మంచి చెడ్డ వారిపైన కూడా ఆయన కలిగింపచేస్తాడు. దయగలిగిన దేవుడు, న్యాయవంతుడైన దేవుడు. కాబట్టి మనకు ఆదర్శవంతమైన ఆ దేవుని యొక్క కరుణను, దయను, పరిపూర్ణతను మనము కూడా పోలి జీవించాలి. ఆ మనస్తత్వంలో ఎదగాలని పోటీ పడాలి, దానినే అనుసరించాలి. దేవుడు తన యొక్క ఈ మనస్తత్వాన్ని ధరించమని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. అంటే శత్రువును కూడా ఆలింగనం చేసుకునే నిస్వార్థ ప్రేమను పెంపొందించుకొనటం, మనను దూషించే వారిని సైతం ఆశీర్వదించటం, మన హాని కోరే వారికి సైతం ప్రార్థించటం, అందరితో మర్యాదగా మన్ననగా ఉండటం, చెడు చేసేవారికి సైతం మంచిని చెయ్యటం, సహాయం అందించటం, ఎటువంటి వివక్షత పక్షపాతం లేకుండా అందరి పట్ల సమభావాన్ని చూపటం. ఇక నేటి జీవిత దిశా సూత్రం, న్యాయం అనేది చట్టబద్ధం కావచ్చు, సముచితం కావచ్చు, కారణాలు ఉండవచ్చు. కానీ ప్రేమ అనేది ఎప్పుడు కూడా కరుణతో ఉండేలా, చట్టానికి అతీతంగా సహనాన్ని, మంచితనాన్ని చూపేలా ప్రేరేపిస్తుంది. నిస్సారమైన న్యాయం అనేది ఖండనను వెతుకుతుంది, ఖండిస్తుంది, శిక్షించాలి అని చూస్తుంది. కానీ సారవంతమైన ప్రేమ క్షమించుతుంది, సాయాన్ని చేస్తుంది.